కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఉన్నటువంటి శతాబ్దాల చరిత్ర అయినటువంటి ఈ యొక్క రామజల ఎన్నో వందల సంవత్సరాల నుంచి ప్రజల దాహార్తి తీర్చినటువంటి ఈ యొక్క రామజల హారతులు రాబో సోమవారం అనగా ఈ యొక్క డిసెంబర్ 1వ తారీఖున అంగరంగ వైభవంగా నిర్వహించబోతున్నారు. అయితే ఈ యొక్క రామజల యొక్క విశిష్టత తెలియజేయడానికి మనతో పాటు పురోహితులు డా.గరుడాద్రి దత్తాత్రేయ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. స్వామి నమస్తే. ఈ యొక్క రామజల యొక్క చరిత్ర ఎప్పటి నుంచి మీకు తెలిసినంత వరకు మొదలైంది?
యాక్చువల్గా రామజల చరిత్ర అన్నది దశాబ్దమో శతాబ్దమో కాదండి, ఇది యుగాల నాటి చరిత్ర. మనం ఈ రామజల గురించి మాట్లాడుతూ పెద్దలు ఏం చెప్పారంటే, సీతామహాసాధ్వి నీరు దప్పి అయిందని తనకు నీళ్లు కావాలని అడిగినప్పుడు రామభద్రుడు ఆ యొక్క పాతాళ గంగను బయటికి తీసినటువంటి సందర్భంలో ఇక్కడ కూడా బాణం వేసి నీళ్లు బయటికి తీశారని ప్రశస్తి. అందుకని రామజల అనేది ఇక్కడ ప్రశస్తి. అందుకే ఇప్పటికీ కూడా ఈ రామజలకు మూల బిందువు అయినటువంటి ఒక ప్రాంతం అంటే ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ చెరువు పక్కనే ఒక చిన్న ఒక వాపి కోపం, చిన్న ఒక తటాకంలాగా, చిన్న బావిలాగా పక్కనే ఉందండి. అది నిజమైన రామజల. ఎంత మనకు వర్షం రాకుండా వర్షాభావం మనకు ఏర్పడినా కూడా, క్షామం ఏర్పడినా కూడా అక్కడ మాత్రం నీళ్ళు ఎప్పుడూ ఉంటున్నాయి. అది రామజల యొక్క ప్రశస్తి. అందువల్ల రామభద్రుడు సీతమ్మ కొరకు తన యొక్క విల్లు చేత తీసి ఇచ్చినటువంటి జలం ఈ రామజలం. అయితే మనమెంత పుణ్యాత్ములు ఇక్కడ అంటే, కొన్ని దశాబ్దాల కాలం ఈ ఊళ్ళో ఆ రామజల నీళ్లు తాగే మేమందరూ పెరిగి పెద్దవాళ్ళు అయ్యాం. మా తాతలు తండ్రులు మేమందరూ కూడా ఆ రామజల నీళ్లు తాగుతూనే ఈరోజు ఈ యొక్క ఊళ్ళో పెద్దవాళ్ళుగా ఉన్నాం. అంచేత సామాన్యమైనటువంటి చరిత్ర కాదు ఈ రామజలది, ఇది యుగాల కాలం నాటి యొక్క చరిత్ర ఈ రామజలది. ఇది మనం రామజల నుంచి ఒక మాట చెప్పచ్చండి ఇట్లా.
అయితే అందులో 7 బావులు ఉన్నాయన్న మాట ఎంత మాత్రం వాస్తవము? ఆ బావుల యొక్క చరిత్ర ఏంటంటారు?
అంటే ఇది కల్పితమన్నదైతే కాదండి, 7 బావులు అన్నమాట వాస్తవమే అంటున్నారు. ఇక్కడ 7 బావులు ఉన్నాయంటున్నారు, ఎంకన్న బావిలో కూడా 7 బావులు ఉన్నాయంటున్నారు. అంటే యాక్చువల్గా ఈ ప్రాంతం ఏంటంటే ఈ ఆదోని కాదు దీని పేరు యాదవావని. తర్వాత కాలక్రమేణా ఆదవాని, తర్వాత ఆదోనిగా మారింది. మా చిన్నతనంలో బస్సుల మీద ఆదవాని అనే ఉండేదండి, ఇప్పుడు ఆదోనిగా మారింది. యాక్చువల్గా ఈ ప్రాంతం అంతా కూడా తత్వవేత్తలు, యతులు ఇక్కడ ప్రవేశించి తిరిగి తపస్సులు చేసినటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ చాలామంది దాసశ్రేష్ఠులు. మన ఆదోని గురించి చెప్పాలంటే రఘుప్రేమ తీర్థలు అని ఇక్కడ ప్రత్యేకంగా ఒక దాసశ్రేష్ఠులు ఉన్నారు. వెంకన్న వారు అనేసి దాసశ్రేష్ఠులు ఇక్కడ ఉన్నారు. ఈ ప్రాంతము రాఘవేంద్ర స్వాముల వారు ఇక్కడికి వచ్చి 48 రోజుల పాటు ఇక్కడ తపస్సు చేసినటువంటి క్షేత్రం పక్కనే ఉన్నటువంటి మంగరాయ క్షేత్రం. అంతేకాకుండా సాక్షాత్తు దూర్వాస మహామునిగా ప్రకటింపబడినటువంటి విజయదాసుల వారు ఇక్కడ వచ్చి తపస్సు చేశారని, అలాగే గణపతే తానుగా ఆవిర్భవించి ధర్మాన్ని బోధించినటువంటి గోపాలదాసుల వారికి పేరు గోపాలదాసులు అనే పేరు ఈ ఊర్లోనే వచ్చిందని, అంతేకాకుండా మహాయోగి లక్ష్మమ్మవ్వ వీరందరూ కూడా యోగులు, పుంగవులు, ఋషులు, ఈ ప్రాంతమంతా కూడా తత్వవేత్తలు నడియాడినటువంటి పరమ పవిత్రమైన క్షేత్రం ఇది. అంచేత ఇక్కడ ప్రతిదీ ఏ విధంగా కాశీ క్షేత్రంలో అడుగడుగునా శివలింగం ఉంది అంటామో, ఇక్కడ కూడా ఈ ఆదవాని క్షేత్రంలో అడుగడుగునా పవిత్రతే, అడుగడుగునా గొప్పతనమే ఉందని మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. అందువల్ల అక్కడ 7 బావులు అన్నమాట వాస్తవం. వాటి యొక్క ప్రాశస్త్యం వల్లనే ఇది ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షమవుతా ఉంది. అందులో ఆదోనికి వాస్తురీత్యా కూడా ఉత్తర ఈశాన్యంలో మన ఈ యొక్క చెరువు ఉన్నది. అందువల్ల ఆదోని సుభిక్షంగా ఉంటుంది అని చెప్పడం జరిగింది ఆనాడు.
అయితే ఈ యొక్క రామజల హారతుల్లో ఎన్ని రకాల హారతులు ఉన్నాయి? ఒక్కొక్క హారతి యొక్క విశిష్టత, ప్రజలు ఆ యొక్క హారతుల గురించి వీక్షించే సమయంలో ఎటువంటి ప్రార్థనలు చేయాలని మీరు భావిస్తున్నారు?
అయ్యా, నేను ఈ మన ఆదోని నియోజకవర్గ పరిధిలోని ప్రజలందరికీ మరియు పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా సాదర ఆహ్వానాన్ని పలుకుతున్నాను. మన జన్మధన్యం, ఇంతమందిని కాపాడినటువంటి ఈ రామజల మనం ఇప్పటికీ ఎన్నో మార్లు పొంగి పొరలింది. ఆ మహాతల్లి అందరినీ సుభిక్షంగా కాపాడింది. అటువంటి రామజలకు గంగే మంగళ తరంగిణి అని ఒకసారి ఆ యొక్క గంగా నదిలో మునిగి స్నానం చేస్తే సమస్త పాపాలు నాశనమైపోతాయట. అంతేకాకుండా హిందూ ధర్మంలో ఒక నియమం ఉంది, గంగా స్నానం తుంగా పానం. హిందూ అనేవాడు ఖచ్చితంగా గంగా నదిలో స్నానం చేయాలి, తుంగా నది నీళ్లు తాగాలి అని. అంచేత ఇక్కడ అంతో కొంతో ఈ యొక్క చెరువులో తుంగా నది నీళ్లు కూడా కలుస్తూ ఉన్నాయి. అందువల్ల ఈ నీళ్లు తాగితే మనమందరూ కూడా ధన్యులవుతాము అని. అటువంటి తుంగమ్మకు, అటువంటి గంగా స్వరూపమైనటువంటి మన రామజలమ్మకు ఈనాడు మనం పెద్దలు, అధికారులు, నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ రామజలకు హారతులు చేస్తున్నారు కనుక అందరినీ సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మీరందరూ కూడా ఇక్కడికి ఆ రోజు అంటే డిసెంబర్ 1వ తేదీ గీతా జయంతిని పురస్కరించుకొని మోక్షదా ఏకాదశి అనే పర్వదినాన్ని ఆనాడు సోమవారం ఏకాదశి, మోక్షదా ఏకాదశి అని పేరు పొందినది. అంతేకాకుండా భగవద్గీత ఆవిర్భవించినటువంటి రోజు, అలాంటి పరమ పవిత్రమైన రోజున అందరూ కూడా నియమ నిబంధనలతో, అంటే ఎట్లాగూ సోమవారం మన ప్రాంతంలో సోమవారం ఎవరూ కూడా మధుమాంసాదులకు దూరంగా ఉంటారు. అందువల్ల సోమవారం కూడా కలిసి రావడం వల్ల అందరూ తలస్నానాలు చేసి చక్కగా సంప్రదాయ వస్త్రంలో ఇక్కడికి రావాలని మీ అందరినీ కూడా కోరుతున్నాం. అయితే రామజల ఎటువైపు చూసినా రాళ్ళు గుట్టలు ఉన్నాయి కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. రాత్రి వేళల్లో హారతులు జరుగుతాయి కాబట్టి పసిపిల్లలు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోండి, భద్రంగా ఉండాలి. ఆ రామజల హారతులు జరుగుతున్నంతసేపు ఆ రామనామ స్మరణ, ఎందుకంటే భర్జనం భవబీజానాం ఆర్జనం సుఖ సంపదాం తర్జనం యమదూతానాం రామరామేతి గర్జనం. ఒకసారి రామ జై శ్రీరామ అంటే మనకున్నటువంటి భవబీజాలు అంటే ఏదైతే భౌతికంగా ఈ మనం మానవుడిగా బ్రతుకున్నంతకాలం చేసే తప్పులే ఉంటాయో అవి తొలగిపోతాయట. ఆర్జనం సుఖ సంపదాం, ఏది నిజమైన సుఖమో ఏది నిజమైనటువంటి సంపదనో అది మనకి లభిస్తుందంట. అలాగే ఆ యొక్క తర్జనం యమదూతానం, యమదూతలు కూడా మన నుంచి దూరం అవుతారంట రామనామ స్మరణ చేస్తే. అటువంటి పరమ పవిత్రమైన రామనామ స్మరణ చేస్తూ జై శ్రీరామ్ అనేటటువంటి నినాదాల మధ్య ఆ యొక్క 13 రకాల హారతులు ఉంటాయి. ఇప్పుడే వారు అడిగారు ఎన్ని రకాలు ఉన్నాయని. 13 రకాల హారతులు ఉంటాయి. అంచేత ఏకహారతి అని, ద్విహారతి అని, త్రిహారతి, పంచహారతి, ఈ విధంగా చతుర్థహారతి, పంచహారతులతో పాటు బిల్వహారతి అని, నేత్రహారతి అని, నాగహారతి అని, రుద్రహారతి అని, ఈ విధంగా ఈ నక్షత్రహారతి అని కూడా మనం అన్నీ చూస్తూ ఉన్నాం. ఈ యొక్క హారతులన్నీ కూడా మానవుడిలో ఉన్నటువంటి సమస్త ఈతి బాధలను తొలగించటానికి, ఒక్కొక్క హారతి మానవుడిలోని దోషాన్ని పరిహారం చేయటానికే ఇక్కడ చేస్తున్నాం. 2022 నవంబర్ 7వ తేదీ అనుకుంటానండి. ఆనాడు కార్తీక శుద్ధ పౌర్ణమి సందర్భంగా మేము అక్కడ హారతులు తొలిసారి చేశాం. అయితే ఆ రోజున నాగహారతి చేస్తున్న సందర్భంలో మీలాంటి వారు ఎవరో ఆ వీడియో అలా కిందికి తిప్పితే నీళ్ళల్లో నాగుపాములు వచ్చి బయట నిలబడినాయంట. అప్పుడే వాళ్ళు దాన్ని చూసుకోవడం కూడా జరిగింది. అంటే సరే, అంటే అది యాదృచ్ఛికంగా జరిగినా అదొక విశేషంగా భావించడం జరిగింది. అంచేత ఈ యొక్క 13 రకాల హారతులను మనం ఆ రోజు ఘనంగా చేసుకుందాం. ప్రతి ఒక్కరిని కూడా సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే గట్టు పైన చాలా స్థలం తక్కువ ఉన్నది కాబట్టి అధికమైనటువంటి సంఖ్యలో జనం వస్తారు కాబట్టి ఎటువంటి పొరపాట్లు దొరలకుండా వెనక ముందు చూసుకుంటూ జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాం. రామనామ స్మరణ చేత ఆ రోజు ఆ ప్రాంతమంతా కూడా విజృంభమానంగా ఉండాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం అందరినీ కూడా.
అయితే హిందువులు ఎంతో పరమపవిత్రంగా భావించే రామజల ఈ మధ్య కాలంలో కలుషితం గురవుతా ఉంది. దీని పట్ల ఒక విద్వాంసులుగా మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు జనాలకు?
వాస్తవం అండి, మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లు తరతరాలుగా మనకు చైతన్యాన్ని ఇచ్చినటువంటి జల ఈ రామజల. మనందరికీ తెలుసు, కళ్ళు తిరిగి కింద పడిపోయినా కొద్దిగా నీళ్లు మొహం మీద కొడితే లేచి కూర్చుంటాడు, వాడికి ఏ మందు అవసరం ఉండదు. అంటే నీటి యొక్క శక్తి ఏంటంటే మానవుణ్ణి చైతన్యపరచడమే నీటి శక్తి. అటువంటి పరమ పవిత్రమైనటువంటి ఈ రామజలలో ఈ మధ్యకాలంలో చూస్తున్నాం చాలా కొంతమంది పోకిరులైతేనేమి, పిల్లలైతేనేమి, మూర్ఖులైతేనేమి, ఇక్కడ కూడా ఏదేదో పూజలు చేసేదో లేకపోతే ఏదో దిష్టి తీయడమో తీసుకొచ్చి అక్కడ పడేయడం, లేదు చాలామంది కొంత అసంఘితమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ అసంఘటిత కార్యక్రమాలలో అక్కడ తాగి తిని అక్కడే అన్నీ పడేసిపోవడం. చాలామంది వాకింగ్కి వస్తున్నారు. అయితే వాళ్ళు పాపం వాళ్ళు వాకింగ్ చేసేటప్పుడు ఆ యొక్క పాదచారులకు కూడా చాలా ఇబ్బందులు కలిగాయి. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకు ప్రాణరక్షణ ఇచ్చినటువంటి ఈ జల రామజల తాత్కాలికమైనటువంటి ఏదో సాధారణమైనటువంటి చెరువు అదో కాదు. మనందరికీ మనకు నీళ్ళిచ్చి మన యొక్క రక్షించినటువంటి ఈ రామజలను మనం ఈ మధుమాంసాదులతో లేకపోతే అనవసరమైనటువంటి అంటే మూఢనమ్మకాలు, మూఢాచారాలు, నిమ్మకాయలు, వంకాయలు, పిచ్చి పిచ్చివన్నీ తీసేయడం, బొమ్మలు తీసేయడం చాలా గమనించాం. ఎందుకంటే 2022లో నేను 18 రోజుల పాటు అక్కడ ఏదో పని జరిగినప్పుడు నేను ఉన్నానండి. దాదాపు వారం 10 రోజులు నేను అక్కడ ఉన్నాను. చాలా ఆ కంప, ముళ్ళ కంప తొలగిస్తూ ఉంటే పనికమాలటువంటి వస్తువులన్నీ చాలా దొరికాయి. వీళ్ళు ఏదో ఊహలకు వెళ్ళి అక్కడికి వెళ్ళి దాన్ని భ్రష్టు పట్టించడం అన్నది కరెక్ట్ కాదు. మనందరికీ కులం, మతం, జాతి, వర్గం కాకుండా యావత్ ఆదోనిని మనం ఎప్పుడు కూడా చైతన్యవంతం చేసినటువంటి జల మన రామజల చాలా చాలా శుభ్రంగా పెట్టుకోవాలి, చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. మీ ద్వారా ప్రతి మందికి తెలియజేస్తూ ఉన్నాను. అక్కడ ఎప్పుడు కూడా అపరిశుభ్రంగా ఉండరాదనేది మా ప్రార్థన. అది మనందరికీ జీవం పోసేది కాబట్టి భద్రంగా చూసుకోవాలని కోరుతున్నానండి.
అయితే ఈ జనరేషన్లో చూసుకున్నట్టయితే గురువుగారు, ఈ యొక్క రామజల ఎప్పుడు కూడా ఒకే ఏడాదిలో 5 సార్లు ఎక్కి పారలేదు నిండి. దీనికి ప్రకృతి యొక్క ఎటువంటి చేంజెస్, మార్పులు జరిగాయని మీరు భావిస్తున్నారా ప్రకృతిలో?
తప్పకుండా అండి. యాక్చువల్గా 60 సంవత్సరాల క్రితం ఇదే విశ్వావసునామ సంవత్సరం చాలా మేలు చేసింది అనేది పెద్దలు చెప్పే మాట. అయితే క్రోధినామ సంవత్సరం చాలా కష్టాలు పడ్డాం, ఇబ్బందులు పడ్డాం. విశ్వావసునామ సంవత్సరం చాలా మేలు చేస్తుంది అనుకున్నాం. ప్రారంభ దశలో వర్షాలు వస్తుంటే అబ్బో చాలా ఘనంగా ఉంటుంది, మంచి పంటలు వస్తాయి, పాడి పంటలు బాగుంటాయని చాలా ఆశపడ్డాం. ఆ వర్షాలు చివరికి ఏ స్థాయికి ఈ యొక్క విశ్వమంతా కూడా ఈ విశ్వావసునామ సంవత్సరం ఏమైపోయిందంటే సమస్తము ప్రళయమే. వర్షాల కారణంగా ప్రళయాలు వచ్చాయి, రోడ్డు ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు, ఈ విధంగా మనకు అతివృష్టి అయిపోయింది. అంతేకాకుండా ఈ వర్షాలు చాలా తీవ్రమైపోయి తుఫాన్లుగా మారి ప్రమాదాలు తెస్తున్నప్పుడు మన రామజలమ్మ కూడా దాదాపు మీరు అన్నట్టు 5 సార్లు పొంగింది. అంటే హెచ్చరిస్తూ ఉంది, ధర్మాన్ని దాటితే, ప్రకృతి విలయ తాండవం చేస్తే ఎవరు ఏం చెయ్యలేరు కనుక ప్రకృతి జోలికి పోకుండా ధర్మవంతులుగా మనమందరూ కూడా భాసిల్లాలని ఆ రామజలమ్మ మనకు హెచ్చరించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. కానీ ఈ ఊర్లో రామజల పొంగిన తర్వాత కూడా ఎవరికి ఎటువంటి ఆపద కలగలేదు. కానీ ఒక ధర్మం ఏంటంటే దక్షిణానికి నీళ్లు పొంగరాదు అని. అయితే మనకు ఉత్తరంలో రామజల ఉంది, నీళ్లు పొంగితే ఊర్లోకి అంటే దక్షిణం వైపు వస్తున్నాయి కాబట్టి అది అశుభ సూచకము. అందువల్ల మనకు మేలు కలగాలి, మనందరికీ కూడా మంచి జరగాలి, ఈ నియోజకవర్గంలో ప్రజలందరికీ అన్ని విధాలుగా సకల సౌభాగ్యాలు ఉండాలనే మన శాసనసభ్యులైతేనేమి, అధికారులైతేనేమి, ఈ హిందూ ధర్మ సంఘ నాయకులైతేనేమి, వీళ్ళందరూ కలిసి కూర్చొని అందరూ కలిసి మాట్లాడుకొని ఏం చేస్తే బాగుంటుందనే ఆ అంశంలో భాగంగానే మొట్టమొదట ఏ తల్లికైనా హారతి ఇవ్వడం, ముఖ్యంగా గంగకు హారతి అంటే చాలా ప్రాణం కనుక మనం గోదావరి హారతులు చూసుకున్నా, కాశీ గంగా హారతులు చూసుకున్నా అమ్మకు హారతి చాలా ప్రాణం కనుక అమ్మను హారతిచ్చి శాంతపరుద్దాం అనేసి అందరూ కూడా అనుకోవడం జరిగింది. అంతేకాకుండా అమ్మ శోభ కూడా అలాగే ఉంది ఈసారి. అంటే నేను ఎప్పుడో చిన్నతనంలో చూశాను, మళ్ళీ 50 ఏళ్ల తర్వాత ఇప్పుడు నేను చూస్తున్నాను దాదాపు ఎల్లమ్మ కొండ వరకు కూడా నీళ్లు ఉన్నాయి. అద్వితీయంగా మనం ఉదయం వెళితే ఆ సూర్యుడిని చూడ్డానికి వచ్చినారో ఏమో అన్నట్టు ఆ కలవ పూలన్నీ విచ్చుకొని చాలా చాలా శోభాయమానంగా మన రామజలమ్మ కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆ తల్లి యొక్క శోభ మనందరికీ శుభప్రదం కావాలి, మనందరికీ ఆశీర్వచన రూపంలో సకల సౌభాగ్యాలు ఉండాలని పెద్దలందరూ కలసికట్టుగా అన్ని పార్టీలకు అతీతంగా రాజకీయ శబ్దాన్ని పక్కన పెట్టి ఈ యొక్క లోకక్షేమాన్ని కోరి మనం ఈ రోజున ఈ కార్యక్రమం చేస్తున్నాం. కనుక వారందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను రెండవసారి కూడా మా గాయత్రి నాగగాయత్రి దత్తపీఠం ఆధ్వర్యంలోనే ఈ హారతులు జరగడం అన్నది చాలా సంతోషదాయకం. మళ్ళీ మాకు అవకాశం ఇవ్వడం కూడా చాలా సంతోషంగా ఉందని కూడా మేము తెలియజేస్తున్నామండి.
ఎస్, అయితే ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాల వల్ల రామజల పొంగి పొర్లింది. ఆదోని ప్రజల శ్రేయస్సు కొరకే ఆ యొక్క రామజల హారతిని నిర్వహిస్తున్నారు. ఆదోని ప్రజలు మరియు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కూడా వీక్షించి ఆ యొక్క హారతుల ఫలితాన్ని పొంది అందరూ ధర్మ మార్గంలో నడవాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఈ యొక్క రామజల హారతులు నిర్వహిస్తున్నాను అని చెప్పేసి మనకు డాక్టర్ దత్తాత్రేయ శర్మ గారు తెలియజేశారు. కెమెరా పర్సన్ లక్ష్మీకాంత్, రాజారంగా, CR news.